Hi friends, welcome back to Bhaskar Gandla real estate YouTube channel. మీరు చూస్తున్న property eighty acres mango garden అయితే సేల్కి రావడం జరిగిందండి. Best investment property, very reasonable cost, ready to registration property, road facility కూడా అవైలబిలిటీలో ఉన్న ప్రాపర్టీ అండి. ఎవరైనా సరే ఇన్వెస్టర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. తెలంగాణలో ఎక్కువ మంది bulk lands, mango gardens, farm house purpose కానీ లేదా ఇతర వెంచర్ పర్పస్ కానీ ల్యాండ్స్ కావాలని కాంటాక్ట్ చేయడం జరిగింది. అటువంటి వారి కోసమే ఈరోజు అతి తక్కువ ధరకి Bhaskar Gandla real estate YouTube channel ద్వారా మీకు ఈ యొక్క ప్రాపర్టీని అయితే తీసుకొని రావడం జరిగింది. Eighty acres mango garden sale అండి. తెలంగాణ స్టేట్ కోహినూరు మండలంలో ఈ యొక్క ప్రాపర్టీ వస్తుంది. హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉంటుంది. హైవే కూడా వెరీ నియర్గా ఉంటుంది. వీడియో డిస్క్రిప్షన్లో ఆల్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశాను. ఫిజికల్గా మీరు విజిట్ చేసి డాక్యుమెంటేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సైట్ విజిటింగ్. అలాగే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకొని జెన్యున్గా ఉన్న ఇన్వెస్టర్స్ త్రూ వాట్సాప్ ద్వారా మీరైతే మాకు కాంటాక్ట్ చేయవచ్చు. Acre cost eighty lakhs rupees అయితే కోట్ చేస్తున్నారు. ఎయిటీ ఎకరాస్ ల్యాండ్ అండి. Eighty acres full mango garden cultivation with farm house, అలాగే స్విమ్మింగ్ పూల్, ఒక labour shed, ten borewells, sufficient water, హైదరాబాద్కి విత్ ఇన్ వన్ అవర్ జర్నీతో రీచ్ అయ్యే క్యాపబిలిటీ ఉన్న ప్రాపర్టీ అండి. ఎవరైనా సరే ఇన్వెస్టర్స్ జెన్యున్గా ఉండి ప్రాపర్టీ కావాలి, క్లియర్ టైటిల్ కలిగిన ప్రాపర్టీస్ కావాలని చూస్తుంటే వెంటనే ఈ యొక్క ప్రాపర్టీ లింక్ని అయితే షేర్ చేసి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. అలాగే భాస్కర్ గండ్ల రియల్ ఎస్టేట్.